హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. అసలు వంట రాని వాళ్ళు కూడా అండి సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు బిర్యానీ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో చికెన్ బిర్యానీ కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలి చాలా ఈజీగా. ఇంకా మనకు పిల్లలు కూడా అప్పుడప్పుడు బిర్యానీ అడుగుతారు కదా, ఇలా బయట నుండి తీసుకొచ్చి పెట్టకుండా ఇంట్లోనే చాలా త్వరగా టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్లో పెట్టినా కూడా పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మనం చికెన్ నైట్ తీసుకొచ్చుకొని అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ లంచ్ బాక్స్ కూడా మనం చేసి పెట్టొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసానండి. కారం వేసుకున్న తర్వాత ఉప్పు వేయండి, రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఫ్రెష్గా దంచింది వేసుకోండి. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, వేయించిన ధనియాల పొడి. పెరుగు వేసుకోవాలి, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఈ మసాలాలన్నీ వేసి ఒకసారి ఇలా కలపండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుందాం, పావు టేబుల్ స్పూన్ పసుపు. పసుపు వేసుకొని మంచిగా ఈ మసాలాలంతా ఈ పీ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా మసాజ్ చేస్తూ కలపండి, అప్పుడే పీ ముక్కలకంతా మసాలా మసాలా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మ చెక్క పిండుకుంటే మంచిదండి. ఇలా మంచిగా కలుపుకున్నాం కదా, ఇలా కలిపిన దానిలోకి ఇప్పుడైతే నేను నిమ్మకాయ పిండుతున్నానండి. ఒక చెక్క పిండండి సరిపోతుంది. కొంచెం పెరుగు తీయటి కమ్మగా ఉన్నదనుకుంటే ఒక నిమ్మకాయ మొత్తం పిండినా ఏం కాదు. హాఫ్ కేజీ కాబట్టి నేను హాఫ్ నిమ్మ చెక్క పిండాను. నిమ్మ చెక్క పిండి మంచిగా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీన్ని మ్యాగ్నేట్ చేయవలసిన అవసరం ఏం లేదండి, వెంటనే వండుకోవచ్చు. మీరు టైం ఉన్నదనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. ఇంకా నేనైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లవంగాలు, చెక్క, యాలకులు, నల్ సాజీరా, బండ పువ్వు, బిర్యానీ ఆకు, ఇలా హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, హోల్ గరం మసాలా వేసుకోండి. నేను ఇక్కడ మిస్ అయిందండి ఆ క్లిప్పు. ఈ హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. ఒక ఆనియన్ పెద్దది కట్ చేసి వేసుకోండి. ఇలా హోల్ గరం మసాలా వేసిన తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ అంటే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. మంచిగా వేగాలండి ఉల్లిపాయలు.
అప్పుడు మనం ఇందాక కలిపి పెట్టిన చికెన్ వేసుకోండి. ఉల్లిపాయలు మంచిగా వేగాకనే మనము చికెన్ వేయాలండి. ఉల్లిపాయలు ఎప్పుడైనా బిర్యానీలోకి మంచిగా వేగి ఉండాలి. ఇంకా మసాలా దినుసులు అనేటివి లవంగాలు, యాలకులు, సాజీరా, బండ పువ్వు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, నల్ల ఇలాచి, జాపత్రి ఇవన్నీ వేసుకోండి. కొంచెం కొంచెం నేను నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక అనాస పువ్వు, రెండు నల్ల ఇలాచీలు, కొంచెం బండ పువ్వు ఇలా తీసుకున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు మసాలాలు అనేది వేసుకోండి. ఇలా వేసుకొని ఉల్లిపాయ వేసుకొని ఇంకా ఉల్లిపాయలు మంచిగా వేగాక చికెన్ వేసాను కదా, చికెన్ వేసి ఇలా కలుపుతూ ఉండండి. ఒక సెవెన్ మినిట్స్ వరకు అయితే ఈ చికెన్ను మంచిగా ఆయిల్లో కుక్ చేయండి. ఈ విధంగా ఆయిల్లో మంచిగా చికెన్ కుక్ కావాలండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా కడిగి చిన్నగా కట్ చేసి వేసుకోండి. పుదీనా కొత్తిమీర వేసి ఒకసారి ఇలా బాగా కలపండి. మీరు కనుక లంచ్ బాక్స్లోకి చేయాలంటే నైట్ చికెన్ తీసుకొచ్చుకొని అన్ని మసాలాలు పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మార్నింగ్ లేసి ఈజీగా వండుకొని బాక్స్లో పెట్టేయచ్చండి, హడావుడి లేకుండా. ఇలా మంచిగా పుదీనా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి వదిలేసాను. ఇప్పుడు ఇందులోకి మనము నీళ్లు వేసుకుందాం. ఒక్క గ్లాస్ రైస్ తీసుకుంటే మనం గ్లాసు పావు నీళ్ళు తీసుకుంటాం కదా, మన రైస్ని బట్టి తీసుకోవాలండి. మరి పాత అయితే గ్లాసున్నర తీసుకోవాలి, కొత్త అయితే గ్లాసు పావు తీసుకుంటే సరిపోతాయి. నా కొత్త రైసే కాబట్టి నేను గ్లాసు పావు తీసుకున్నాను. నీళ్లు వేసేసిన తర్వాత ఇలా మరగనివ్వాలండి. కొంచెం నీళ్లు మరిగిన తర్వాత రైస్ వేస్తున్నాను. నేను రైస్ ముందే కడిగి నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, మనం సోనా మైసూర్ అయినా తీసుకోవచ్చు అండి, ఏవైనా తీసుకోవచ్చు. ఇంకా రైస్ అయితే నీళ్లు కొంచెం మరిగాక రైస్ వేసాను. నేనైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను రైస్ని. ఇలా రైస్ వేసి ఒకసారి కలపండి. ఇలా మంచిగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. కొన్ని కుక్కర్స్కి అయితే టూ విజిల్స్కే అయిపోతుందండి. మన కుక్కర్ను బట్టి కూడా చూసుకోవాలి. నాకైతే రెండు విజిల్లకు రైస్ అయ్యింది. కొన్ని కుక్కర్లు మూడు విజిల్లకు రైస్ అవుతుంది. మన కుక్కర్ను పట్టుకొని మనము చూసుకోవాలి. నేను రెండు విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేశాను. చూడండి ఎంత బాగా అయిందో రైస్. దీన్ని కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్కర్ మూత తీయకుండా వదిలేయాలండి. అంటే ఆవిరంతా పోయిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
సూపర్ అని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. నేను హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని తినేయడమే అండి. కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఎప్పుడైనా టైం లేనప్పుడు మనం లంచ్ బాక్స్లో కానీ ఇంట్లో బిర్యానీ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంటుందండి టేస్ట్. అప్పటికప్పుడు చేసి పెట్టేయండి. బయట నుండి తినేదానికంటే కూడా మనం పిల్లలకు కావాల్సినప్పుడల్లా ఇలా చేసి పెట్టండి. హెల్త్కి హెల్తీ ఉంటుంది. బయట వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో ఏదో తెలియదు కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ముక్కలు కూడా మంచిగా ఉడికాయి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.